అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది నీలి మొక్క. దీనినే ఇండికా మొక్క అని కూడా పిలుస్తారండి. ఈ రోజుల్లో చాలామందికి చిన్న వయసులోనే జుట్టు నరవటం అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఇలాంటి వారు న్యాచురల్గా మళ్ళీ జుట్టుని నల్లబరుచుకోవచ్చండి. అంటే ఈ కెమికల్ డైలు ఇవి కాకుండా మనకి ప్రకృతి ప్రసాదించిన ఈ మొక్క ఆకుతోటి మనం మళ్ళీ మన జుట్టుని నల్లబరుచుకోవచ్చు. దీనికి మనకి ఈ ఆకుని సేకరించి దీనిని నీడలో ఆరబెట్టుకొని దీనిని పొడి చేసి ఈ పొడిని మనం జుట్టుకి హెన్నా పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటే జుట్టు మళ్ళీ నల్లబడిద్దండి. ఈ ఆకు ఇదిగోండి, వీడియోలో చూసే విధంగా పచ్చి ఆకు ఇలా ఉంటుంది. ఇది నీడలో ఆరబెట్టిన తర్వాత ఇలా నల్లగా ఉంటుందండి. అయితే అచ్చం దీనిని పోలిన మొక్కే ఇంకొక మొక్క ఉంటుందండి కుడి ఎడంగా. దానినే వెంపలి మొక్క అంటాము. వెంపలి మొక్క అంటాము. ఈ వెంపలి మొక్క చూడడానికి ఇండిగో మొక్కలాగే ఉంటుందండి. అయితే కొంచెం గమనిస్తే మనకి వీరెండిటికి మధ్య తేడా అర్థమవుతుంది. ఈ ఆకు కూడా తేడాగా ఉంటుంది. అలాగే కాయ, ఇండిగో కాయ వీడియోలో చూస్తున్న విధంగా ఇండిగో కాయ సన్నగా ఉంటుందండి. అలాగే ఈ వెంపలి మొక్క కాయ బాగా మందంగా మన చిన్న సైజు కందికాయలాగా ఉంటుందండి. ఈ ఇండిగో కాయ పిల్లి మిసర కాయలాగా సన్నగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పట్టుకుంటుంది ఇండిగో కాయలండి. ఇవి ఈ నీలి ఆకుల కాయలు, ఇవి వెంపలి కాయలు. ఈ వెంపలికాయలు కొంచెం కందికాయల్లాగా చిన్నగా ఉంటాయండి. ఈ రెండింటిని గమనించి జాగ్రత్తగా చూసుకొని మనం ఈ ఆకుని సేకరించుకోవాలండి. ఇవి మనకి రోడ్లెమ్మటి ఎక్కడైనా కనపడతాయండి. బయట మార్కెట్లో కూడా అమ్ముతారు దీన్ని. కానీ మనకి అంతగా ప్రయోజనం అయితే ఉండదండి బయట తెచ్చుకునే వాటిల్లో. ఎందుకంటే వాళ్ళు వ్యాపారం కోసమని అన్నీ కలిపేసి దాన్ని ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం దగ్గరలో, మన దగ్గరలోనే ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మనం దగ్గరుండి సేకరించుకొని దీన్ని పొడి చేసుకొని వాడుకోవటమే చాలా మంచిదండి.
మొక్కని ఒకటికి రెండు సార్లు మీరు పరీక్షగా చూడండి. ఈ కాయలు ఇలా పెసరకాయలు చిన్న సైజు పెసరకాయలకు మళ్ళీ సన్నగా ఉంటాయండి. ఈ పువ్వు కూడా కొంచెం ఎరుపు కలర్లో ఉంటుందండి. అదే వెంపల పువ్వు వచ్చేసరికి కొంచెం పింక్ కలర్లో ఉంటుంది. ఆకు ఇండిగో ఆకు కొంచెం చిన్న సైజుగా ఉంటుంది. వెంపల ఆకు కొంచెం తెలుపు అంటే గ్రీన్ కలర్ తక్కువగా ఉంటుంది. ఇది ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుందండి ఆకు. ఇలా మనం దీన్ని గమనించుకొని జాగ్రత్తగా సేకరించుకొని పొడి చేసుకొని వాడుకోవచ్చండి. ఇది వాడుకున్నందువలన జుట్టు బాగా నల్లబడటమే కాకుండా సిల్కీగా తయారవుతుందండి. అంటే బాగా స్మూత్గా తయారవుతుంది. అలాగే దృఢంగా పెరగటానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఇందులో మెలనిన్ అనేది ఒకటి ఉంటుంది. దీని మూలంగా జుట్టు కుదుళ్ళు కూడా బాగా స్ట్రాంగ్గా అంటే బలంగా తయారవుతాయి. ఈ మొక్కలు మనకి రహదారులెమ్మటి అలాగే పొలం గట్ల మీద కూడా కనపడుతూ ఉంటాయండి. అయితే ఈ మొక్కని, వెంపల మొక్కని రెండిటిని పోల్చుకొని చూసుకొని కొంచెం జాగ్రత్తగా గమనిస్తే కానీ మీకు ఇది అర్థం కాదండి. ఈ కాయని గుర్తుపట్టండి, అలాగే పువ్వుని గుర్తుపట్టండి. మీకు రెండు పక్క పక్కన పెట్టి కూడా చూపించానండి. ఇలా గుర్తుపట్టి మనం ఇంట్లో తయారు చేసుకొని ఇది తలకు పెట్టుకుంటే ఈ చిన్న వయసులో వాళ్ళకి, మధ్య వయసులో వాళ్ళకి కూడా తిరిగి మళ్ళీ జుట్టు బ్లాక్ కలర్లో వస్తుందండి. ఈ పొడితో పాటు మందార పూల పొడి, అలాగే గుంటగరడాకు పొడి, గోరింటాకు పొడి వీటిని కూడా కలుపుకొని మనం గనక ఈ హెన్నాలాగా అంటే హెయిర్ ప్యాక్ కనుక పెట్టుకుంటే జుట్టు బలంగా దృఢంగా తయారవడమే కాకుండా బాగా స్మూత్నెస్ అంటే సిల్కీగా తయారవుతుంది. అంతేకాకుండా జుట్టు నల్లబడుతుందండి. నమస్కారం అండి.